హలో అందరికీ, ఇంకొక ఆర్డర్ అయితే వచ్చేసింది ఫ్లిప్కార్ట్ నుంచి. ఇది వచ్చేసి నేను ముందు వీడియోలో చెప్పా కదా, కిచెన్ కోసం నేను టూ సెట్స్ అయితే ఆర్డర్ పెట్టా అని. ఒకటైతే చూపించేసా, ఇది ఇంకో సెట్ అనమాట. ఇది వచ్చేసి స్టీల్ది ర్యాక్ అనమాట. నేను లాస్ట్ టైం చూపించింది డబల్ స్టెప్ అనమాట. ఇది వచ్చేసి త్రిబుల్ స్టెప్ ఉంటుంది. మొత్తానికి ప్యాకెట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే ఉంది. మనకి లాస్ట్ టైం దాంట్లో డబల్ స్టెప్ స్టాండ్లో వచ్చేసి మనకి ఒక పిక్కు అన్నీ ఇచ్చారనమాట. దీనికి మాత్రం ఏమీ ఇవ్వలేదు. మొత్తానికి ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే ఉంది మొత్తం స్టాండ్. క్వాలిటీ అయితే బాగానే ఉంది చూడ్డానికి మాత్రం నేను పెట్టిన అమౌంట్కి. తర్వాత దీనికి చిన్న చిన్న మామూలుగా ఇట్లా తగిలించుకునేటివి ఉంటాయి కదా స్పూన్లు అవన్నీ, వాటికి కూడా చిన్న చిన్న క్లిప్స్ అవన్నీ కూడా ఇచ్చారు. ఇది లాస్ట్ టైం తెప్పించుకున్న దానికంటే కొంచెం పెద్దదనమాట. ఏది సెట్ అవుతుంది మన కిచెన్లో అనేది తెలియదు కదా, అందుకనేసి టూ సెట్స్ అయితే పెట్టుకున్నా నేను. క్వాలిటీ అవన్నీ కూడా ఏది బాగుంది అనేది లాస్ట్లో చెప్తాను నేను. ఖచ్చితంగా వీడియో అంతా స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి అయితే యూజ్ అవుతుంది. తీసుకోవాలా వద్దా అని డౌట్ పడతా ఉంటారు కదా, వాళ్ళకైతే కొన్ని టిప్స్ కూడా చెప్తాను. ఎందుకంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేసి మరీ అన్నీ ఆలోచించి తీసుకుంటున్నా. నేను లాస్ట్ టైం తీసుకున్నా కదా డబల్ స్టెప్ వచ్చేసి స్టాండ్, దానికి వచ్చేసి ఇలా లేదనమాట ఫిట్టింగ్ అదంతా కూడా చాలా ఈజీగా ఉండింది, స్క్రూలు అవి తిప్పడము అదంతా కూడా. కానీ దీన్ని ఫిట్ చేయడానికి చాలా కష్టపడ్డా నేను. కానీ లాస్ట్కి కూడా నేను ఫిట్ చేయలేదు, మా హస్బెండ్తో ఫిట్ చేయించా. దీనికి స్క్రూలు వచ్చేసి ఇలా ఇచ్చారనమాట, ఇట్లా సైడ్ నుంచి లోపలికి పోయేలాగా. కాకుంటే దాంతో పోలిస్తే ఈ స్క్రూల్దే చాలా బాగుందనమాట. ఫిట్టింగ్ అనేది చాలా గట్టిగా స్టాండర్డ్గా లోపలి వరకు పోతాయి. స్క్రూలు కూడా బాగా పొడవుగా ఇచ్చారు. క్వాలిటీ కూడా బాగానే ఉంది. కాకుంటే చిన్నది ఇంకా కొంచెం మందంగా ఉండేదనమాట, ఇది కొంచెం పల్చగా ఉంది. అంటే హైట్ పెరిగే కొద్దీ, కొంచెం సైజ్ పెరిగే కొద్దీ ఇది క్వాలిటీ అనేది కొంచెం తగ్గుతుందని అది మాత్రం అర్థమైంది నాకు. కానీ మరీ అంత తీసేసేలాగా ఏం లేదు, క్వాలిటీ బాగానే ఉంది మనం పెట్టిన అమౌంట్కి. కాకుంటే చిన్నది ఇంకా కొంచెం మందంగా వచ్చింది. నిజానికి ఇది ఫిట్ చేయాలంటే చాలా బలం ఉండాలి, తర్వాత వచ్చేసి మంచి స్క్రూ డ్రైవర్ ఉండాలి. నేను ఏదో అట్టట్ట మేనేజ్ చేసుకొని మొత్తం ఫిట్ చేసుకున్నాను అనమాట. ఏమంటే నేను సెట్ చేసుకున్న ప్లేస్లో, ఇది ఫిక్స్ చేయాలనుకున్న ప్లేస్లో సెట్ అవుతుందా కాదా అనేది నాకు అర్థం అవ్వాలి. కాబట్టి లైట్గా దీన్ని ఫిట్ చేసి ఆ ప్లేస్లో పెట్టి చూడాలి అనుకున్నా నేను. అందుకనేసి మొత్తం ఫిట్ చేస్తూ ఉన్నా మెల్లిగా నేను కొంచెం కొంచెంగా. కాకుండా మొత్తం పర్ఫెక్ట్గా ఫిక్స్ చేయలేదు, కానీ జస్ట్ ఊరికే స్క్రూలు అలా పెట్టి జస్ట్ పైన పై పై వరకు అట్లా ఊగుతా ఊగుతా తీసుకొని పోయి పెట్టి చూసా అనమాట. నిజంగా కిచెన్లోకి ఇది చాలా హెల్ప్ అవుతుందండి, కొంచెం కాదు. నేను నేను కొంతవరకు ఆలోచించి మాత్రమే తీసుకున్నా. కాకుంటే ఇలాంటి ఒక స్టాండ్ పెట్టుకున్నామంటే కిచెన్ పైన మనకి ఏ వస్తువులైనా అక్కడ పెట్టుకోవడానికి, కడిగినటివన్నీ అక్కడ పెట్టడానికి, వాటన్నిటికీ బాగా యూజ్ అవుతుంది. గిన్నెలు ఒక్కొక్కసారి మనము కొంచెం తడి ఆరకముందే లోపల పెట్టేస్తూ ఉంటాం, అది చాలా బ్యాడ్ అనమాట. నేను తడి ఆరకముందే పెట్టను, కానీ బయటే పెడతా. కాకుంటే మా బాబు అన్ని కింద పడేసి గందరగోళం చేస్తాడనమాట. అందుకనేసి ఈ స్టాండ్ తీసుకున్నా, పైన ఫిట్ చేసుకోవచ్చు అని. దీన్ని కావాలనుకుంటే మనం ఒక కార్నర్కి కూడా అలా పెట్టేసుకొని మొత్తం సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. కాకుంటే నాకు అలా వద్దు, వాళ్ళకే కావాలనేసి ఇలా తీసుకున్నా నేను. హోల్స్ కూడా ఉండేలాగా ఆలోచించి దీనికి తీసుకున్నా అనమాట.
ఈ స్టాండ్కి టూ స్టెప్స్ వచ్చాయి కదా, పై స్టెప్ కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటుంది, కింది స్టెప్ కొంచెం గ్యాప్ తక్కువ ఉంటుందండి. ఏమైనా వాష్ చేసినవి చిన్న చిన్న కప్స్ అవి పెట్టుకోవడానికి, పైన దాంట్లో గోళాలు అలాంటివి పెట్టుకోవడానికి. మనకి త్రీ గ్లాసెస్ పడేలాగా గ్లాసులు పెట్టుకోవడానికి త్రీ ఇచ్చారనమాట. దాంట్లో పైన కూడా పెట్టుకోవచ్చు మనము, మొత్తం సిక్స్ ఒక నైన్ అలా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత స్పూన్లు అవి తగిలించుకునేటివి ఒక సిక్స్ ఇచ్చారు మనకి. నైఫ్లు అవి పెట్టుకోవడానికి కూడా ఇచ్చారనమాట సిక్స్. మనం షింక్ దగ్గర వాష్ చేసినవన్నీ దీనిపైన పెట్టేసామనుకోండి, అవే వాటర్ అంతా పోయి షింకులోకి షింకులో పడుతుంది అనమాట. డైరెక్ట్ మనం మళ్ళీ తుడిచాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ తడి రాకోకుండా ఉంటుంది. గ్యాస్ పక్కన బండ పైన పెట్టడం వల్ల, అలా పెట్టడం వల్ల కొంచెం తడి అట్లే ఉంటుంది అనమాట. అట్లా తడి లేకోకుండా వీటంతట ఇవి ఆరిపోతూ ఉంటాయి. మనం యూస్ చేసుకొని వాష్ చేసి మళ్ళీ అక్కడే పెట్టుకుంటూ ఉండొచ్చు. కానీ ఒకవేళ రెంట్ హౌసెస్లో ఉండే వాళ్ళకి హోల్స్ వేసుకునే ఛాన్సెస్ కొన్ని ఇండ్లల్లో ఉండవు. వాళ్ళకైతే కూడా ఒక కార్నర్కి పెట్టుకోవడానికి ఇలా స్టాండ్ లాగా కూడా బాగా యూజ్ అవుతుంది. పోపు దినుసులు లాంటివి పెట్టుకోవడానికి, పైన ప్లేట్స్ అన్నీ పెట్టుకోవడానికి, వాటన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతుంది. కింద చూసారు కదా, చిన్న కప్స్ కూడా ఇచ్చారు మనకి స్టాండ్కి. తడి ఏమన్నా అయినా కూడా దీనికి ఏం ప్రాబ్లం రాకోకుండా ఇలా ఇచ్చారనమాట. స్టీల్ పరంగా క్వాలిటీ పరంగా బాగానే ఉందండి. మనం అమౌంట్ మాత్రం ఇది మనకి ఎయిట్ సిక్స్టీ పడింది అనమాట. ఇది నాకు డబల్ స్టెప్దే వచ్చేసి ఎయిట్ ఎయిటీ పడింది, ఇది ఎయిట్ సిక్స్టీ పడింది. నేను ఇప్పుడు కాదండి, గత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నా ఈ సైజ్ దానికోసం ఇలా ఉండడం, ఇలా ఉండేది కావాలనేసి. కానీ బయట దొరకలేదు నాకు. అమెజాన్లో చూస్తూ ఉన్నా ఎక్కువ నేను. అమెజాన్లో కూడా నాకు ఈ సైజులో దొరకలా. ఒకవేళ దొరికినా కూడా వేరే మోడల్లో ఉనింది, ప్లస్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉనింది, టూ థౌజండ్ పైనే ఉనిందండి చూసా నేను. నెక్స్ట్ ఇది వచ్చేసి వాల్కి హ్యాంగ్ చేసుకునేది కాదండి, డైరెక్ట్ చీల కొట్టాల్సిందే మనం, ఫిక్స్డ్ అనమాట. ఒకసారి కొట్టేసామంటే ఇంకా ఫిక్స్ అయిపోతుంది అక్కడే. మనం వాష్ చేయాలనుకున్న దీన్ని ఎప్పుడైనా కూడా అలాగే వాష్ చేసుకొని పైన వాటర్ పట్టాల్సిందే తప్ప అది ఊడు రాదనమాట. ఇంకా ఊడు తీసి తీయాలంటే దీనికి చీలలు తీసి తీయాలి, అంత అవసరం లేదు. అక్కడే వాష్ చేసుకొని జస్ట్ వాటర్ పోస్తే చాలు, నీట్గా క్లీన్ అయిపోద్ది అనిపించింది నాకైతే. కానీ ఇది ఫిక్స్ చేయించుకోండి ఎవరితో అన్నా, బాగా స్ట్రాంగ్గా ఉండే వాళ్ళతోనో, బాగా తెలిసిన వాళ్ళతోనో, బాగా టైట్గా ఫిక్స్ చేయించుకున్నామంటే అస్సలు ఊడదు, చాలా స్ట్రాంగ్గా నిలబడిపోయింది కూడా. ఏదో అట్టట్ట ఊగుతా ఊగుతా తీసుకొని పోయి ఇలా పెట్టి చూసా అనమాట. నాకైతే బాగా నచ్చింది ఇదే. డబల్ స్టె డబల్ స్టెప్ ఉన్నింది కదా, దానికంటే కూడా ఇదే బాగా నచ్చింది అనమాట. పెట్టిన తర్వాత నా ఫేస్లో కనిపిస్తూ ఉంటుంది హ్యాపీనెస్. ఏదైనా కిచెన్లో కొన్నామంటే ఆడవాళ్ళకి భలే సంతోషం నిజంగా. తర్వాత నేను ప్లేట్ కూడా పెట్టి చూసానండి పైన. నేను డబల్ స్టెప్ ఉండేదే తీసుకున్నా కదా ముందు, దానికంటే ఇది చాలా బెస్ట్, చాలా ఫ్రీగా పడతా ఉందనమాట. ఇంకా పెద్ద ప్లేట్స్ అయినా కూడా బాగా సెట్ అయిపోతాయి అనిపించింది నాకు. ఇది అనమాట నేను ముందు తీసుకునింది. క్వాలిటీ పరంగా చాలా బాగుందండి. కాకపోతే నాకు కొంచెం పెద్ద సైజ్ కావాలని మాత్రమే ఇది తీసుకున్నాను నేను అంతే. ఇక్కడ చూసారు కదా, మా హస్బెండ్తో ఫిట్ చేపిస్తా ఉన్నా. ఇట్లా సైడ్ నుంచి బాగా స్క్రూ డ్రైవర్తో టైట్గా ఫిక్స్ చేసామనుకోండి చాలా నీట్గా ఫిక్స్ అయిపోతుంది. చూసారు కదా, బాగా గట్టిగా ఫిక్స్ చేపించేసా అనమాట. తర్వాత నేను మా హస్బెండ్కి కూడా వస్తుందండి డ్రిల్ చేయడం. కాకోకుండా ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి కదా, పైప్స్ ఉంటాయేమో లోపల టైల్స్ కదా అనేసి ఒక ప్లంబర్ని అయితే పిలిపించుకున్నా అనమాట. ఈ అంకుల్ నాకు తెలిసిన వాళ్ళే, అందుకనేసి వచ్చి నైట్ టైము ఇది మొత్తం ఫిక్స్ చేయించారనమాట.
ఎందుకంటే బై మిస్టేక్ మనం ఏదైనా పొరపాటు చేస్తే లోపల పైపులు ఉంటే ఒకవేళ పైప్కి హోల్ పడితే చాలా ప్రాసెస్ అది. కాకోకుండా టైల్ ఏదైనా ఊడినా కూడా చాలా ఇబ్బంది, వాళ్ళకి తెలుసు తెలుస్తుంది అనమాట ఎక్కడ పైపులు ఉన్నాయి అనేసి. అందుకనేసి ఇలా ఈయనను పిలిపించుకొని చేపించుకున్నా, ఇదే మంచిది సేఫ్టీ. అంకుల్ నీట్గా దీన్ని ఫిక్స్ చేపించి దాని కింద సోపు అవన్నీ పెట్టుకోవడానికి చిన్న స్టాండ్ కూడా ఫిక్స్ చేపించి వెళ్ళారు. మొత్తానికి ఇలా ఉందండి కిచెన్లో అయితే. నాకు నిజంగా చాలా మంచిగా అనిపించింది చూడడానికి, ఒక మంచి లుక్ అయితే వచ్చింది. నిజంగా ప్లేస్ ఎక్కువగా ఉంది అనిపించింది ఇప్పుడు నాకు, స్టాండ్ అవన్నీ పోయాయి కాబట్టి కింద. ఇంకా ఇప్పుడు మనకి గ్యాస్ పక్కన చాలా స్పేస్ అయితే ఉంది. మనం వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకోవడానికి నాకు తడి ఉండడం అలాంటివన్నీ లేకోకుండా చాలా నీట్గా ఉందన్నమాట. చాలా హెల్ప్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇలాంటిది ఒకటి తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ కోసం కమెంట్ చేయండి. Thank you, bye.